హాయ్ అండి, అందరు బాగున్నారా? ఆలస్యమైన అందుబాటులో ఉంటాను కూల్గా కుకింగ్ చేసుకోవడానికి. సూజీతోటి అంటే బొంబాయి రవ్వతోటి carrot kesari చేసుకుందాము. సింపుల్గా ఈజీగా అనమాట. ఇది ఇలా చేసామనుకోండి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తింటారు. మనం ఫుడ్ కలర్ కూడా యూజ్ చేయ అవసరం లేదనమాట. సింపుల్గా ఈజీగా ఎమ్మీ ఎమ్మీగా టేస్టీ టేస్టీగా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ ఏమేమి కావాలనే చూద్దాం. దానికంటే ముందు ఏంటంటే మన ఛానల్ చూసిన వారు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే నేను వీడియో చేసి అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది అనమాట. ఇప్పుడు ఏంటంటే ఇంగ్రీడియంట్స్ ఏమేమి కావాలని చూద్దాం. సూజీ అంటే బొంబాయి రవ్వ ఒక కప్పు తీసుకున్నా. క్యారెట్ అంటే కోరు తురిమేసుకున్నా అనమాట. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా తురిమేసుకోవాలి, ఇలా అయితేనే బాగుంటుంది అనమాట. తర్వాత నెయ్యి, తర్వాత ఇందులో వచ్చేసి కాజు బాదాము వేపుకొని సన్నగా తరిగేసుకున్నాను అనమాట. ఇలాగా చూసారు కదా, సన్నగా వీలైనంత సన్నగా తరిగేసుకోవాలి. తర్వాత ఈ రెండు వాటికి వచ్చేసి రెండు కప్పులు షుగర్ తీసుకున్నా. ఇప్పుడు ఏంటంటే అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. సింపుల్గా ఈజీగా పిల్లలకి ఇలా చేసి పెట్టేస్తే లొట్టలు వేసుకుంటూ తినేస్తారనమాట. కేసరి అంటే తినని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తినేస్తారు. ఇంకోటి ఏంటంటే మెయిన్ మనం పూజలప్పుడు కూడా ఇలాగ చేసి పెట్టేసుకోవచ్చు అనమాట. దేవుడికి ప్రసాదంలాగా పెట్టచ్చు, ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు కూడా ఈజీగా చేసి పెట్టేయచ్చు అనమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకున్నాం కదా, ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకుందాం. ఇంకోటి ఏంటంటే కాజు బాదం కూడా ఆల్రెడీ మనం వేపేసుకొని పీసుల్లా కట్ చేసుకున్నాం అనమాట. ఇప్పుడు ఏంటంటే మనం క్యారెట్ తురిమేసుకున్నాం కదా, ఇది ఇందులోకి వేసేద్దాం. దీన్ని ఇలాగా మిక్స్ చేసుకుంటూ వేపేసుకుందాం.
చూసారు కదా, దీన్ని ఇలా వేపేసుకున్నాం కదా. దీన్ని ఏంటంటే ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఏంటంటే సేమ్ ప్యాన్లో నాలుగు కప్పులు వాటర్ అనేది పోసేద్దాం. నాలుగు కప్పులు వాటర్ పోసుకుంటాం. ఇప్పుడు దీన్ని ఏంటంటే కొంచెం బాయిల్ అవ్వనిద్దాం. బాయిల్ అయ్యేదాకా క్యాప్ పెడదాం. చూద్దాము, వాటర్ బాయిల్ అవుతున్నాయి కదా, చూసారా. ఇప్పుడు క్యాప్ తీసేసి మనం రవ్వ వేపుకున్నది ఉంది కదా, అది వేసేసి మిక్స్ చేద్దాం. ఈ బొంబాయి రవ్వ ఉంది కదా, వీటిని మెల్లగా వేపుకుంటూ అంటే మెల్లగా వేస్తూ మిక్స్ చేద్దాం ఇలాగ. దీన్ని ఇలాగా మిక్స్ చేసుకుంటూ ఉడికిచ్చేద్దాం. కాస్త ఉడికిన తర్వాత మనం క్యారెట్ కూర ఉంది కదా, అది వేసేద్దాం. ఇప్పుడు క్యారెట్ తురుము వేపుకున్నాం కదా, ఇది వేసేద్దాం. దీన్ని ఒకసారి అలా మిక్స్ చేసుకొని షుగర్ వేసేద్దాం. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఏంటంటే షుగర్ ఉంది కదా, షుగర్ వేసేద్దాం. షుగర్ రెండు కప్పులు వేసేసి మిక్స్ చేద్దాం.
ఎందుకంటే నిండుగా ఉంది కాబట్టి కొంచెం మెల్లగా కలుపుకోవాలన్నమాట. షుగర్ కూడా తొందరగా మెల్ట్ అయిపోతుంది. చూసారా, ఇది చేస్తుంటేనే మంచి అరోమా అనేది వస్తుందన్నమాట. మామూలుగా ఏంటంటే చిన్నపిల్లలు పిల్లలు ఇంట్లో క్యారెట్ ఇవన్నీ తినరు కదా. తిననప్పుడు ఏంటంటే ఇలాగ చేసి పెట్టేసామనుకోండి, ఇది క్యారెటా అనేది వాళ్ళకే డౌట్ వస్తుందన్నమాట. అందుకని పిల్లలు ఏదైనా తిననప్పుడు ఇలాగ మనం ఏదో ఒకటి చేసి పెట్టామనుకోండి, ఏదో విధంగా వాళ్ళని తినేలాగా చేయాలన్నమాట. ఇది ఇలాగా మిక్స్ చేద్దాం. ఒకవేళ నెయ్యి అవసరమైందనుకోండి, నేనైతే తక్కువ వేసాను. ఒకవేళ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు నెయ్యి అనేది కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, carrot halwa అనేది రెడీ అయిపోయింది అనమాట. ప్యాన్ కూడా సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు ఏంటంటే స్టవ్ ఆపేసుకుందాం. లమ్స్ కూడా లేకుండా బాగా మిక్స్ అయిపోయింది అనమాట. షుగర్ అనేది కూడా బాగా అబ్జర్వ్ చేసుకుంది. ఇప్పుడు ఏంటంటే స్టవ్ ఆపేద్దాం. ఇప్పుడు ఏంటంటే ఇందులో మనం డ్రై ఫ్రూట్స్ వేపుకొని కట్ చేసుకున్నాం కదా, అవి వేసేద్దాం. వేసి ఒకసారి మిక్స్ చేద్దాం. మిక్స్ చేసిన తర్వాత డిష్ అవుట్ చేద్దాం. ఇలాగ డ్రై ఫ్రూట్స్ అనేది సన్నగా కట్ చేసామనుకోండి, సిం అంటే పల్చగా సింపుల్గా కట్ చేసామనుకోండి, మనము స్వీట్ తినేటప్పుడు ప్రతి స్పూన్కి అనేది డ్రై ఫ్రూట్స్ అనేది వస్తాయన్నమాట. అంటే అందరికీ వస్తాయి, ప్రతి స్పూన్కి ప్రతి ఒక్కరికి వస్తాయి. అంటే కేసరి ఎవరెవరు తింటారో వాళ్ళందరికీ వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఏంటంటే డిష్ అవుట్ చేద్దాం. డిష్ అవుట్ చేసిన తర్వాత మళ్ళీ గార్నిష్ చేద్దాం. ఇప్పుడు గార్నిష్ చేద్దాం.
చూసారా ఎంత సింపుల్గా ఈజీగా బొంబాయి రవ్వతోటి carrot kesari రెడీ అయిపోయిందనమాట. ఇలా అయితే చేసి పెట్టేయండి. ఇంకా ఇందులో వచ్చేసి వెరైటీస్ ఉన్నాయి, అవి నేను ముందు ముందు వీడియోలో అప్లోడ్ చేస్తాను. చూసారా ఫుడ్ కలర్ అనేది నేను ఏమాత్రం యాడ్ చేయలేదు, యాడ్ చేయకుండానే మనకు కేసరి కలర్ అనేది వచ్చిందనమాట. ఇలా అయితే చేసి పెట్టేయండి. ఎలా వచ్చిందనేది కామెంట్లో పెట్టండి. చేసుకొని తిన్న తర్వాత ఇలా చేసుకొని తినేసి హ్యాపీగా హెల్తీగా ఉండండి. నమస్తే అండి. ఇంకోటి ఏంటంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే నేను వీడియో చేసి అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. చాలా సింపుల్గా ఈజీగా బొంబాయి రవ్వతోటి carrot kesari రెడీ అయిపోయిందనమాట. క్యారెట్ కూడా అందరికీ తెలిసిందే కదా, క్యారెట్లో ఎన్ని లాభాలు ఉన్నాయనేది. క్యారెట్ కళ్ళకు మంచిది, హెల్త్కి కూడా టోటల్గా హెల్త్కి మంచిది అనమాట. బ్లడ్ కూడా ఇంప్రూవ్మెంట్ చేస్తుంది. కాబట్టి ఇలాగైతే చేసి తినేసేయండి. ఇలా చేసి తినేసి హ్యాపీగా హెల్తీగా ఉండండి. నమస్తే అండి.